గుడ్ మార్నింగ్, ఆదాబ్, నమస్కారం. జేఆర్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం పలుకుతూ ప్రజలారా, ఈరోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పైన హైకోర్టు తీర్పు రానుంది. ఈ సందర్భంగా నిన్న ముఖ్యమంత్రి గారు మంత్రులతో ప్రత్యేక సమావేశం అయ్యారు. మరి ఆ సమావేశం ఏమయ్యారు, ఏం మాట్లాడారు అనేది వార్తలకెళ్ళి తెలుసుకుందాం. అదేవిధంగా ప్రత్యేక న్యాయవాదుల ద్వారా వాదనలు వినిపించబోతున్నారు. మరి ఆ వాదనలు ఏ విధంగా ఉంటాయనేది ఈరోజు తీర్పు రానుంది. ఇకపోతే మైనర్ బాలికలపై నిత్యం జరుగుతున్నాయి హత్యాయత్నాలు. సో ప్ర మహిళలు కూడా ఇంటర్ my inter బాలికలు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రుల మాటలు, పోలీసు అధికారులు చెబుతున్న మాటలు కూడా వినాల్సిన అవసరం ఉంది. ఇతరుల మాటలు, కొత్త మాటలు, వారి ప్రేమలో పడినట్టు వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు వాళ్ళ మాటలు నమ్మడం కంటే ఈరోజు ఒక ఘటన జరిగింది. అది నిన్న జరిగింది, వార్తలు ప్రధాన వార్తలు ఉన్నాయి, చదువుదాం అది కూడా. సో మహిళలు కూడా అంటే బాలికలు, ముఖ్యంగా మైనర్ బాలికలు కొత్త వారిని నమ్మకపోవడం మంచిది. వారి మాయ మాటలో పడి అనవసరం మీద ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. సరే, ప్రాణాలు పోతున్నాయి, తప్పు చేసినోడు శిక్ష అనుభవిస్తున్నాడు, కానీ తప్పు చేయనోడు శిక్ష అనుభవిస్తున్నాడు తల్లిదండ్రులు. సో దీ దీనిపైన కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అదేవిధంగా వార్తలు ఏమున్నాయి, పత్తి రైతులు కూడా ప్రభుత్వం ఏమైనా తీపి కబురు చెప్పిందా, మరి ఏ అంశాలు ఉన్నాయి, రైతుల రైతుల అంశాలు ఏమున్నాయి, యువతకు సంబంధించిన ఏముంది, ఉద్యోగులకు సంబంధించిన అంశాలు ఏమున్నాయి, మహిళలకు సంబంధించిన అంశాలు ఏమున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెబుతున్నాయి, మరి అధికార యంత్రాంగం ఏ విధంగా ముందుకు వెళ్తున్న వార్తలకి తెలుసుకుందాం. ప్రజలరా, మనం వార్తలు మార్నింగ్ న్యూస్ ప్రతిరోజు మీకు చెప్తున్నాము. మనం గుట్టకు రాయి మోయడం దండగా, అదేవిధంగా కష్టాన్ని త్యాగాన్ని గుర్తించలేని వాడు మూర్ఖుడు. మన మన ఎదుగుదల మనమే, మన ఎదుగుదలను మనమే క్రియేట్ చేసుకోవాలి, ఇతరులు ఎవరు సహకరించరు. సో మనం చేసే మంచి పని అయితే మనమే ముందుకు అడుగు వేసి పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలారా, మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ముందుగా.